నాకు ప్రభుత్వం తరఫున మనం స్పెక్టాకిల్స్ అందించడం జరుగుతుంది మేడం. దాంట్లో భాగంగా మన ఎంజేపీ స్కూల్స్ DCO గారు రండి, స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా DM&HO గారికి, DCO గారికి, కళాశాల ప్రిన్సిపల్కి అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన అందరికీ, మెడికల్ ఆఫీసర్స్ అందరికీ కూడా, డిప్యూటీ DM&HO గారికి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. Heartly welcome madam, thank you.
ముందు
Krishnaveni, Kavyasri, Varshita, Sravani.
ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది? అంటే ఏ ప్రాబ్లం వచ్చినా దూరం ఉండవు కనిపించేది కదా. మరి ఇప్పుడు?
Good morning.
Good morning. ఎట్లా ఇప్పుడు సైట్ బెటర్ అనిపిస్తుందా?
నెక్స్ట్.
లో స్టూడెంట్స్ అందరికీ కూడా I screening అన్నది చేపట్టి ఎవరికైతే సైట్లో డిఫెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి కన్ఫర్మేషన్ చేసుకొని ఈ స్పెక్టికల్స్ అన్నవి ఇవ్వడం జరుగుతుంది. సో మన స్కూల్లో మొత్తం 26 స్టూడెంట్స్కి స్పెక్టికల్స్ ఈరోజు ఇస్తున్నాము. సో ఇవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి బాగా చదువుకోవాలి. ఎగ్జామ్స్ ఉన్నాయనే ఉద్దేశంతో త్వరగా ముందే మీకు ఈ స్పెక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. ఎగ్జామ్ టైం కాబట్టి ఎవరు కూడా స్ట్రెస్ ఎటువంటి తీసుకోకుండా ప్రశాంతంగా చదువుకోవాలి. బాగా ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది బాగుంటేనే, సైట్ ఆరోగ్యం అంతా బాగుంటేనే మీరు బాగా చదువుతారు. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకొని జీవితంలో పైకి రావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.